అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని ఎందుకు చదవాలి అని అందరికీ సందేహం వస్తుంది. ఎందుకు చదవాలి అంటే ఇతర భగవద్గీతల్లో మూడు ఆత్మల వివరము మనకి తెలియచేయలేదు, శ్రీకృష్ణుని నిజభావము లేదు. ఈ శ్రీకృష్ణుడి నిజభావం ఏదైతే ఉందో మనకు తెలియచేశాడో అది త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే సంపూర్ణముగా వివరించి తెలియచేశారు. కాబట్టి అందరూ త్రైత సిద్ధాంత భగవద్గీతను చదువుకొని జ్ఞానవంతులు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు కర్మయోగం అనే అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకం గురించి తెలుసుకుందాం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవోతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఈ శ్లోకము యొక్క వివరము కర్మయోగము గురించి వివరించి తెలియజేశారు. భావము: శ్రేష్ఠుడు ఏది ఆచరించునో దానినే ఇతరులు ఆచరింతురు. అతడు ఏ ప్రమాణమును చూపునో దానినే ఇతరులు అనుసరింతురు. ఇక్కడ ఇంకొంత వివరంగా చూస్తే ఇక్కడ వివరము, ఇక్కడ శ్రేష్ఠులు అను పదము ఇక్కడ ప్రత్యేకముగా వచ్చినది. ఇప్పటి కాలమున మనుషులలో శ్రేష్ఠులు ఎవరనేది తెలియకుండా పోయినది. పూర్వకాలంలో శ్రేష్ఠులను గుర్తించి వారి ప్రకారము ఇతరులు నడుచుకునే వారని పై శ్లోకములో అర్థమగుచున్నది. జగతిలో అన్నిటికంటే శ్రేష్టమైనది ఒకే ఒక దైవజ్ఞానము. అంతటి దైవజ్ఞానాన్ని మనం ఈ భగవద్గీత ద్వారా తెలుసుకుంటున్నాము. దైవజ్ఞానమునకు సమానమైనది గాని దానికంటే పవిత్రమైనది కాని లేదని పూర్వము అనెడివారు. శ్రేష్టమైన జ్ఞానమును ఎవడు తెలిసి ఉన్నా అటువంటి వాణ్ణి శ్రేష్టము, శ్రేష్ఠి అనెడివారు, శ్రేష్ఠ అనెడివారు. అంతేకాక దైవ జ్ఞానము రహస్యములలోకెల్లా రహస్యమైనది. కావున అంతటి గుప్తమైన అంటే రహస్యమైన జ్ఞానమును తెలిసిన వానిని గుప్తుడు అనెడివారు.
వీడు దైవజ్ఞానము తెలిసిన వాడని ఇతరులకు తెలియనట్లు అప్పటి కాలములో గురువులు వాని పేరు చివర శ్రేష్ఠ అనియు లేకపోతే గుప్త అనియు గుర్తింపు పదమును ఉంచెడివారు. ఇది ద్వాపరయుగములోని మాట. కలియుగములోనికి వచ్చేటప్పటికి కాలక్రమమున శ్రేష్ఠ, గుప్త అని పదములు ఒక కులము చివరికి వచ్చాయి. కేవలము ఒక్క వైశ్య కులములోనే ఈ పదములు పేరు చివరన కలవు. గుప్త అను పదము ఇప్పటికీ మారకున్నను శ్రేష్ఠ అను పదము కొంత మారిపోయి శ్రేష్ఠి అని రూపాంతరము చెందినదై ఉన్నది. వంద సంవత్సరముల క్రితము గుప్త, శ్రేష్ఠ అను పదములు వైశ్యుల పేర్ల చివరిలో కనిపిస్తూ ఉండేది. ప్రస్తుత కాలములో శ్రేష్ఠి అను పదము మరికొంత మారిపోయి శెట్టి అయిపోయినది. ప్రస్తుత కాలము గుప్త, శ్రేష్ఠి అను పదములు కలియుగము మొదటి కాలములోనే వైశ్య కులములో చేరిపోయినట్లు మనకి అర్థమవుతుంది. బ్రాహ్మణులు అనగా బ్రహ్మ జ్ఞానము కలవారని, వైశ్యులు అనగా యజ్ఞములు చేయువారని పూర్వము ఒక అర్థముండేది. ప్రస్తుత కాలములో ఆ అర్థములు మారిపోయినవి. వైశ్యులు అనగా వ్యాపారము చేయువారని భావం వచ్చినది. కేవలము కులమును నిర్ణయించునవే గాని బ్రాహ్మణ వైశ్య పేర్లు మారిపోయినవి. కులమును నిర్ణయించే వాటిగానే ఈ పేర్లు మారిపోయినాయంట. వైశ్వానరుడు అనగా అగ్నిదేవును అని అగ్నిదేవుడని, అన్నిటినీ భస్మీపటలము చేయువాడని, శరీరంలో ద్రవ్యములను కాల్చు జఠరాగ్ని అని, ద్రవ్యములను లేకుండా చేయువాడని భావము ఉండేటిది. ఆ భావము కాలక్రమమున మారిపోయి ద్రవ్యములను అమ్మువాడు వైశ్యుడు అను భావము వచ్చినది. వైశ్వానర అను పదము నుండి వైశ్యులు అను పదము పుట్టుకొచ్చినది. వైశ్వానరుడు కడుపులో ద్రవ్యము వస్తూ ఉంటే కాల్చివేస్తూ లేకుండా చేయువాడు కాగా, నేటి వైశ్యులు దుకాణములో ద్రవ్యములు వస్తూ ఉంటే అమ్మివేస్తూ లేకుండా చేయువాడుగా గుర్తింపు పొందాడు. ఈ విధముగా శ్రేష్ఠ అను పదము శెట్టిగా, వైశ్వానరులను పదము వైశ్యులుగా రూపాంతరము చెందినది కాలక్రమమున.
దేవుడు చెప్పిన శ్రేష్ఠులు ఎవరనేది గుర్తింపు లేకుండా పోయినది. అందువలన ఎవరిని ఆదర్శముగా తీసుకొని వారిని అనుసరించాలని సంశయము ఏర్పడినది. దానికి జవాబుగా దేవుడు చెప్పిన సూత్రమునే ఉపయోగించుకొని చూడాలి. పవిత్రమైన శ్రేష్టమైన జ్ఞానము ఎవరి వద్ద కలదో వారినే శ్రేష్ఠులు అనుకోవాలి. జ్ఞానమును తెలిసిన శ్రేష్ఠులలో శ్రేష్ఠుడెవడో యోచించి చూడాలి. శ్రేష్ఠులలోకెల్లా శ్రేష్ఠుడు నిజముగా భగవంతుడేనని తెలిసి భగవంతుడు చెప్పిన మార్గమును అనుసరించాలి. అది ఏ సరైన మార్గము. ఇక్కడ శ్రేష్ఠులలోకెల్లా శ్రేష్ఠుడు నిజముగా భగవంతుడేనని మనకు అర్థమైంది ఈ శ్లోకము ద్వారా. భగవంతుడు చెప్పిన మార్గమునే అనుసరించాలి, అదే సరైన మార్గము అని మనందరికీ ఈ భగవద్గీత బోధిస్తుంది. మనము ఇంకా కొంత వివరంగా ఎవరికి వారు చదువుకుంటేనే ఇంకా జ్ఞానము బాగా అర్థము కాగలదు. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివితేనే మూడు ఆత్మల వివరం సంపూర్ణ జ్ఞానము అర్థము కాగలదు. అందరూ తెలుసుకొని చదువుకోగలరని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.